హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇంక నుంచి నేను ఖచ్చితంగా వారాహి అమ్మవారిది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే పంచమి తిథి రాహుకేతు దోష నివారణకు శ్రీ వారాహి నవరాత్రి పూజలు ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. శ్రీ లలితా త్రిపుర సుందరి చేతిలోని పంచప్రాణాల నుండి ఉద్భవించిన అమ్మవారే మన శ్రీ వా మహావారాహి అమ్మవారు. అయితే సైన్యానికి నాయకురాలైన తల్లికి రక్షణకుడైన ఆమె వరాహముఖము కారణంగా ఆమెకి వారాహి అని పేరు పెట్టడం జరిగింది. అలాగే ఆమె బ్రహ్మ, మహేశ్వరి, గోమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి అలాగే చాముండ అనే సప్త మాతృకలలో ఆరవ మాతగా పూజించబడుతుంది. అందుకే ప్రతి మానవుని శరీరంలోని ఆరు మూల చక్రంలో నుదుటిపై అలాగే రెండు కనుబొమ్మల మధ్య ఉన్న అగ్ని చక్రానికి వారాహ్య దేవత అని అంటారట. అయితే వారాహి నవరాత్రులలో శుక్లపక్షము ప్రధానమై అంటే నవమి నుండి అదే ఆని మాసము ముఖ్యమైన రోజులు. అయితే ఈ నవమి నవరాత్రులలో మధ్యలో వచ్చే పంచమి తిథి రోజున వారాహిదేవిని పూజించడం వల్ల అన్నీ అనుకున్న పనులన్నీ సక్రమంగా ఉంటాయనేసి పండితులు బోధిస్తున్నారు. అయితే ఆ రోజుల్లో శ్రీ మహావారాహికి అభిషేకము, అర్చన, పూజ, మంత్ర పారాయణం మరియు హోమం ద్వారా పూజించడం ద్వారా ఎంతో మంచి పవర్ ఉంటుంది. అమ్మవారికి ఆ టైంలో పూజ చేస్తే ఎంతో శక్తి వస్తుంది అనేసి పండితులు కూడా బోధిస్తున్నారు ఫ్రెండ్స్. శ్రీముఖ వారాహి ఆదరించేవారు అంటే పూజ చేసుకునేవారు మాటలు అంటే నోరు అదుపులో ఉంచుకొని పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే కోపంతో ఎవరిని తిట్టకూడదు, శాపించకూడదు. అది వెంటనే మనకి రిటర్న్ తాకుతుంది అనేసి పండితులు బోధిస్తున్నారు. వారాహి పూజ మాత్రమే ప్రత్యేకత, అంటే అమ్మవారికి అంత శక్తి ఉంటుందట ఆ టైంలో మనము పూజ చేసే టైంలో. వారాహి నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారికి కుడి వైపున శ్రీ వారాహి చిత్రపటము ఉంచి నెయ్యి దీపం వెలిగించుకోవాలి. అలాగే పసుపు పట్టు వస్త్రంతో పూజించుకోవాలి. తర్వాత పన్నెండు మంత్రాలను జపించుకోవాలి. అవి చాలాసార్లు నేను వీడియో పన్నెండు మంత్రాలు స్క్రీన్ మీద పెట్టాను ఫ్రెండ్స్. ఒకసారి ఆ పన్నెండు మంత్రాలు చదువుకొని పూజ మాత్రం స్టార్ట్ చేసుకోండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పొట్టు తీయని నల్లటి ఉసిరితో వడ, అలాగే మిరియాలు కలిపిన పెరుగన్నము, చెరుకు యాలకులుతో పానకం సమర్పించుకోవచ్చు. తర్వాత వారాహి మంత్రాలు పఠిస్తూ పూజ మాత్రము చేసుకోండి. ఈ విధంగా శ్రీ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు సముచితంగా భక్తితో పూజిస్తే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పండితులు బోధిస్తున్నారు. తూచా తప్పకుండా తొమ్మిది రోజులు నిష్టగా పూజ చేసినట్లయితే వారాహి అమ్మవారి అనుగ్రహము మీ వెంటే ఉంటుందనేసి పండితులు బోధిస్తున్నారు. అయితే మీరు ఎవరైతే తొమ్మిది రోజులు నిష్టగా అమ్మవారికి నవరాత్రులు పూజ చెయ్యాలనుకుంటే అమ్మవారికి ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారం ఎత్తుతుంది కదా, ఆ విధంగా మీరు నైవేద్యంగా కానీ అలంకరణ కానీ చేసినట్లయితే అమ్మ కృపకి దగ్గరగా ఉంటారనేసి కూడా పండితులు బోధిస్తున్నారు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులతో పాటు పదో రోజు పెద్ద గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు అనేసి పండితులు బోధిస్తున్నారు ఫ్రెండ్స్. Okay friends.